అందరికీ నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిజ్రాల పీడదైతే చాలా ఎక్కువైపోయింది. హిజ్రాలు ఎన్నాళ్ళు ఈ దారుణాలు అనే విధంగా అయితే ప్రజలు విసుగు చెందుతున్నారు. మొన్నటికి మొన్న విజయవాడలో జరిగినటువంటి దారుణం అయితే మనందరినీ చాలా కలిసివేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరిలో కూడా ఒక మనసులో బాధ అయితే కలిగించింది. అదేంటంటే ఒక మహిళను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు పైన బట్టలు ఊడదీసి కొట్టి హిజ్రాలు ఆవిడను చాలా అవమానపరిచారు. ఆ మహాతల్లి పాపం ఆ బాధతో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. సో ఆ కుటుంబం కూడా అనాథలా మారిపోయింది. సో ఇంత దారుణానికి ఒడిగొట్టిన హిజ్రాలను అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సరే పట్టించుకోకపోవడం అనేది చాలా దారుణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా హోంమంత్రి ఉన్నారు, మరి ఒక మహిళా హోంమంత్రిగా ఉన్నారు. మరి మహిళలకి ఇంత దారుణం జరుగుతుంటే ఆవిడ ఎలా చూస్తూ ఊరుకుంటున్నారని చెప్పేసి ప్రజలందరూ కూడా నిర్ఘాంతపోతున్నారు. సో హిజ్రాలు ఎన్నాళ్ళు ఈ దారుణాలు అని చెప్పేసేసి ప్రజలైతే చాలా చీదరించుకుంటున్నారు. సో ఇక నెల్లూరులో కూడా ఒకటి అయితే జరిగింది కదా రీసెంట్గా, నిన్నేదో జరిగింది రీసెంట్గా నెల్లూరులో, డబ్బులు ఇవ్వలేదని చెప్పేసేసి ఒకరిని చితక్బాదారు. సో ఇంత దారుణంగా తయారైపోతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని జిల్లాల్లో ఉందండి ఈ గ్యాంగ్ అంతా కూడా. వీళ్ళని ఖచ్చితంగా ఏదో ఒక విధంగా నిర్మూలించాలి, సంఘ బహిష్కరణ చేయాలి వీళ్ళందరినీ కూడా. నాకు తెలిసినంతవరకు అయితే సమాజంలో చీడ పురుగుల్లో తయారయ్యారు వీళ్ళందరూ కూడా. ఎంత దారుణంగా తయారవుతున్నారంటే డబ్బుల కోసం అంత చండాలంగా తయారవుతున్నారు. ఆ ప్రభుత్వాలు కూడా వీళ్ళకి పింఛన్లు కూడా ఇస్తున్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు కూడా పింఛన్ కూడా ఇస్తూ ఉన్నారు. అయినా కూడా వీళ్ళకి సాలదన్నట్టుగా రోడ్ల మీద పడి ఇట్లా జనాలను అయితే చిత్రవద చేస్తున్నారు. సో అందరు కాదు, ఏదో కొందరు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు మంచోళ్ళు ఉన్నారు, నూటికి ఇద్దరు ముగ్గురు మంచోళ్ళు ఉన్నారు. మిక్కిన వాళ్ళందరూ కూడా ఎంత అధ్వానంగా తయారై ప్రవర్తిస్తున్నారన్నది బాధాకరంగా ఉంది. ఎక్కడ చూసినా వీళ్ళ సంత, వీళ్ళ గోల ఎక్కువైపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. సో ప్రభుత్వాలు వీళ్ళపైన స్పందించాలి. సో ఇంకా ట్రైన్లలో చూసుకోవాలి మనం. ఇంకా ట్రైన్లలో చూస్తే వీళ్ళదే దారుణం. నిద్రపోయే వాళ్ళని కూడా లేపి డబ్బులు అడిగేది వీళ్ళు ఇంకా రైళ్ళల్లో అయితే. ఇంకా అంగళ్ళ దగ్గర, తర్వాత వచ్చేసేసి ఎక్కడ పడితే అక్కడ చాలా దారుణంగా తయారైనారు. సో వీళ్ళని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్ చేయవలసిందిగా ప్రజలైతే కోరుకుంటున్నారు. సో ఇంకా దారుణాలు జరగకముందే వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. పోలీసు కూడా ఒక కొత్త చట్టాలు తీసుకొని రావాలి. దీనికంతా కూడా కారణం ఏంటంటే విజయవాడలో జరిగినటువంటి ఉదాంతమే. సో దీనిపైన ఖచ్చితంగా ఏపీ ప్రజలతో పాటు ఏపీ పౌరులందరూ కూడా ప్రతిఘటిస్తారని అందరూ అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వీరిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది. సో ఇంకా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత గారు కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. సో మొత్తానికైతే ఏపీలో హిజ్రాల పీడ, హిజ్రాల బెడద దారుణంగా తయారైంది. సో వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలకైతే ఉంది. సో ఈ వీడియోలో ఎంతవరకు నిజం ఉంది అన్నది మీరు నాకు కమెంట్లో తెలియజేయండి. అట్లే హిజ్రాలపైన మీ అభిప్రాయం ఏంటి సమాజంలో వారిపైన అన్నది కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో ఇంతతో ముగిస్తున్నాను. నమస్తే.